S Ravinder, head constable twelve first. Next M Ashok A R S I. Ashok A R S I గారికి సేవా పథకం రావడం జరిగింది. Next M D Shahid Ali, M D Shahid Ali A R H C.
Sir ఇది photo. Okay.
M D Shahid Ali A R H C seventeen eighty six గారికి బీడీ టీంలో ఉత్తమ సేవలు అందించినందుకు గాను సేవా పథకం రావడం జరిగింది. Next M D Fasiuddin, head constable three fifty five A R headquarters Medak గారికి సేవా పథకం రావడం జరిగింది. ఇతను కూడా BD టీంలో చాలా సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నాడు.
Okay sir.
ఫసీయుద్దీన్ గారు మెడల్ తీసుకోవాల్సిందిగా కోరు.
ఇటు చూడండి. Right sir. Sai sir. Okay.
వీరే కాక మల్లప్ప ఏఎస్ఐ మరియు ఉమర్ హెడ్ కానిస్టేబుల్ పోచయ్య గారికి రావడం జరిగింది. వారు కొన్ని.